చాలామందికి అలవాటు ప్రకారమే కొన్ని కొన్ని పనులు కానీ ఆలోచనలు కానీ అలవాటు ప్రకారమే జరుగుతూ ఉంటాయి. ఒక సిగరెట్ అలవాటు ఉంది, పక్కడు ఎవరైనా తాగంగానే కబక్కన అలవాటు గుర్తొచ్చుద్ది, అప్పుడు సిగరెట్ గుర్తొచ్చుద్ది. ముందు ఎవరైనా పక్కన తాగుతున్నారు అనుకో, ముందు తాగంగానే ఇది గుర్తొచ్చుద్ది. అట్లా ప్రపంచంలో అలవాటు ఏదైతే ఎవరైనా తింటున్నారు అనుకోండి, ఆకలి ఆకలి ఆకపోయినా కానీ ఆకలి అని అనిపించి తింటాడు మనిషి.
ఆకలి లేకపోయినా తిండి భోజనం అంతే.
ఇవన్నీ ఏంటంటే అలవాట్లు వచ్చే పొరపాట్లు ఇవన్నీ. నా మిత్రులారా, మన ఫ్రెండ్స్ ద్వారా కొన్ని అలవాట్లు, మన ఫ్యామిలీ తల్లిదండ్రుల ద్వారా వచ్చే కొన్ని అలవాట్లు, మనం ఉండే సర్కిల్ ద్వారా వచ్చే కొన్ని అలవాట్లు, కొన్ని కొన్ని అలవాట్లు ఈ సర్కిల్ ద్వారా ఇట్లా ఫ్రెండ్స్ ద్వారా ఇట్లా వచ్చే అలవాట్స్కి మనం బాగా ఈ ఎక్స్పెక్ట్ అయిపోయి మన ప్రభావం లేకుండానే మనల్ని తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. చాలామంది కూడా పాపం చివరు కూడా చెడిపోవాలని చాలామంది ఉండదు. ఏదో అజ్ఞానంలో తిని ఉండొచ్చు, అజ్ఞానంలో తాగి ఉండొచ్చు, అజ్ఞానంలో ఏ చిన్న చిన్న తప్పులు చేసి ఉండొచ్చు. కానీ వాటిని ఓవర్ఫుల్ చేసే ఎనర్జీ శక్తి లేక చాలామంది వాటిలో కొట్టుమిట్లాడి వాటి నుంచి బయటికి రాలేక చాలా ఇబ్బంది పడుతున్నా. నా ప్రేక్షకు దేవుళ్ళందరికీ నేను ఏం చెప్పేది ఏంటంటే, మార్చాలి. వాటి మీద ఒక పట్టు నువ్వు సంపాదించుకోవాలంటే ఎక్కువగా నువ్వు ఒకే ప్రాంతంలో తాగుతూ ఉండవు, బార్ షాప్ దగ్గర ఉండవు అనుకోండి, ఆ ప్రాంతం నుంచి వేరే వేరే స్టే ఇల్లు మార్చండి, అట్లా కొన్ని ప్రాంతం మార్చండి. మా ఫస్ట్ మా గురుగారు చెన్నై గురుగారు చెప్పేవాడు, రవిశంకర్ గురుగారు, ఏదైనా ప్రాబ్లం అనుకుంటే అక్కడి నుంచి ఓడిపోంగనేవాడు. అంటే అక్కడి నుంచి పారిపోండి. ఆ ప్రాబ్లమ్స్ మనం గెలలేనప్పుడు ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనం వెళ్ళిపోవాల్సిందే తప్ప అక్కడే నుంచొని గెలవాలంటే కొంతమందికి ఆ ఆత్మస్థితి ఆ లెవెల్ ఉండదు అనమాట. నా మిత్రులారా, వీటన్నిటి అన్నిట్లో ఉండి గెలవగలగాలంటే ఈ మెడిటేషన్ ధ్యానం అనేది కానీ మనం తప్పు ఇన్నర్ లెవెల్ కానీ వెళ్ళగలిగితే వీటిలో నుంచి మనం బయటపడగలుగుతున్నాం మిత్రులారా. అందుకని అలవాట్లో పొరపాటు చాలా జరుగుతూ ఉంటాయి. మాట్లాడే మాటలు కావచ్చు, చూసే సూపులో కావచ్చు, వినే ఇనికిడిలో కావచ్చు, నడిచే నడకలో కావచ్చు, ఎన్ని కూడా అలవాట్లు ప్రకారం జరుగుతున్నాయి. అవి వేదాద్రి మహర్షి అని మనకు చెన్నైలో ఒక ఆయన చెప్పేవాళ్ళు, వర్షం పడి ఒక పల్లం దారి పడింది అనుకోండి, ఎప్పుడు వర్షం పడ్డా ఆ పొలంలో వెళ్తూనే ఉంటాయి. అందుకని నా మిత్రులారా, ఆ ప్లేస్ మార్చాలి. వీటన్నిటి మార్చాలంటే అలవాట్లు, పాత అలవాట్లు మార్చేసి, పాత బాడీ లాంగ్వేజ్ మార్చేసి, మన కొత్త ఫ్రెష్ జీవితాన్ని నువ్వు ఈ ప్రపంచాన్ని చూసి తెలుసుకొని ఫ్రెష్ జీవితాన్ని స్టార్ట్ చేసుకో. నీకంటూ ఒక జీవితాన్ని, నీకంటూ ఒక పర్పస్ని తయారు చేసుకున్న మిత్రులారా, వీటన్నిటికి కావాలంటే ఆత్మ పైన వెళ్ళాలి. భగవంతుడు భక్తి, భగవంతుడి శరణాగతి అయితే ఇవన్నీ నీకు కరెక్ట్గా జరుగుతాయి సత్యాన్ని తెలుసుకోవచ్చు. Thank you.